హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ప్రజెంట్ నైట్ అయితే మా మిసెస్కి ఒంట్లో బాగాలేదండి. కాలు నొప్పి, చేయి నొప్పితో విపరీతంగా బాధపడ్డదండి. నైట్ ప్రార్థన చేసుకుందండి, తెల్లారిపాటికల్లా తగ్గిపోవాలని. తగ్గిపోయిందండి తెల్లవారిపాటికల్లా. తెల్లవారిన తర్వాత నాకు చెప్పిందండి, నేను నైట్ అయితే ప్రార్థనలో మన దూకట్లో ఉన్న చర్చి దగ్గర అయితే నేను మోకాలతో మెట్లు ఎక్కుతానని చెప్పేసి అని అనుకుందటండి. నేను ఉదయాన్నే హెచ్చరించా, వద్దు నీకు అసలే పెయిన్ అని చెప్పేసి అంటున్నా. ఇప్పుడు మోకాలతో నొప్పి నొప్పితో ఎక్కితే మరి మరీ ఎక్కువ అవుతుంది కదా పెయిన్ అంటే, లేదు నాకు తగ్గిపోయింది, నేనైతే కంపల్సరీ మెట్లన్నీ మోకాలతో ఎక్కాలందండి. ఇంకో మీకు కనిపిస్తున్న మెట్లన్నీ మోకాలతో ఎక్కుతుందటండి. దేవుడు తన బాధని తీసి పెట్టేసినట్టు తీసేశాడండి. తెల్ల తెల్లవారిపాటికి నొప్పంతా మటుమాయమైపోయింది.
పిల్లరా, ప్రభు యేసుక్రీస్తు వారు ఒక పెళ్లి కుమారుని ఎదురు పెళ్లి కుమార్తెని సిద్ధపరిచినట్టుగా దేవుడు మనల్ని ఆ పెళ్లికి వధు వరుల కొరకి ఆశ సిద్ధపడినట్టుగా వధువు సంఘంగా మనల్ని ఏర్పరుస్తున్న దేవుడు.
చూడండి, తనైతే ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ మెట్లయితే ఎక్కుతుందండి. తన మొక్కునైతే ఈ విధంగా తీర్చుకుంటుంది.
వధువు సంఘం అనగా సిద్ధపడు సంఘము అనే పరలోక రాజ్యం వెళ్ళటానికి పెళ్లి కుమారుని దగ్గర పెళ్లి కూతురు వెళ్ళేటప్పుడు చక్కగా దుస్తులు చక్కగా ధరించుకుంటున్నారు. దుస్తులు ఆ అనేక వస్త్రాలు ధరించినట్టుగా యేసు ప్రభు వారు కుమార్తెలైన మనము దేవుని వధువు సంఘం దగ్గర వధువు దగ్గర వెళ్ళినప్పుడు ఎంత సిద్ధం చేస్తారో ఆ సిద్ధపాటు ఆ కలిగి ఉండటానికి ఒక మంచి మార్పును పొందినట్టుగా దేవుడు చెప్తున్నాడు. మార్పు అనగా చూడండి, అన్ని రకాల విధములు పెళ్లి కూతురునట్ల వధువు దగ్గర తీసుకెళ్ళేటప్పుడు ఆ విధంగా చక్రంగా సిద్ధపరుస్తాము. అలాగా వధువు పెళ్లి కుమార్తె కొరకు ఎదురు చూసినట్టుగా యేసు ప్రభు వారు మన కొరకు సిద్ధపడి ఉన్నాడు.
మన కొరకు తలుపు తీయబడినదు. మన కొరకు ఆయన దేవుని వాక్యములో ఆయన ఎందుకంటే విన్నవారే తలుపు తీయబడుతున్నది. పది మంది స్త్రీలలో ఐదుగురు బుద్ధి గలవారు, ఐదుగురు బుద్ధి లేని వారు. తలుపు తీయబడింది, వెళ్ళిపోయారు. పరలోక రాజ్యములో కూడా దేవుని మహిమ, దేవుని ఆశీర్వాదాలు కూడా ఆయన యొక్క ప్రణాళిక దేవునికి ఉన్నది. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన ప్రణాళిక ఎలా ఉంటదంటే దేవునికి కావలసిన యొక్క గొప్ప ఆశీర్వాదముగా, గొప్ప శక్తిమంతుడుగా దేవుడు చెప్తున్నాడు. ఈ రోజు మనం చదువుకుంటే ప్రభు యేసుక్రీస్తు వారు ఇక్కడ ఆ జ్ఞానమును బట్టి, తమ తమ జ్ఞానమును బట్టి, తమ తమ ఐశ్వర్యాన్ని బట్టి, తమ తమ మంచి విద్యను బట్టి దేవుడు మనల్ని ఎంతో ప్రేమించున్నాడు. కానీ ఐశ్వర్యమును దేవుడిచ్చాడు, జ్ఞానము దేవుడిచ్చాడని మనము తెలుసుకోవటం లేదు. అతిశయపడుతున్నాం, అన్ని నాకు వచ్చినాయని మనం కాలు ఎగరేసుకుంటున్నాం. ఎందుకంటే ఎందుకంటే సిద్ధపడిన సంఘము, వధువు సంఘముగా మనం ఉండాలి, సిద్ధపడి ఉండాల. సిద్ధపడి అంటే ప్రార్థన సువర్ణమును నీకును ఆరాధనగానే యోబు గ్రంథంలో చెప్తున్న సువాసనం అనేది మనిషి దగ్గర దేవుని వాక్యముని సువాసనని అది వెల్లడి చేయాల.
లో ఐదు పంతొమ్మిది. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, వక్రోక్తులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి.
సువాసన అనగా దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క ఆశీర్వాదం పొందడానికి దేవుని శక్తి మనలో ఉండాలని దేవుడు చెప్తున్నారు.
వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారం ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యము స్వతంత్రించుకొనరని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను.
ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభు యేసుక్రీస్తు వారు ఒకటో కొరింథీయులు ఒకట ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై ఏడో వచనం చెప్తుంటే, అక్కడ ఏ శరీరము దేవుని ఎదుట అతిశయపడుకున్నట్లు.
అవి శరీర క్రియలు. అయితే ఆత్మక్రియలు ఏంటంటే, ఆత్మ ఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము.
హల్లెలూయా. శరీరాన్ని దాని చాలా మంది శరీరాన్ని ప్రేమించుకుంటున్నారు, శరీరాన్ని ప్రేమించుకుంటున్నారు, హృదయాన్ని దేవుడు దేవుని ప్రేమించలేకపోతున్నారు.
అట్టి ఇట్టి వాటికి విరోధమైన నియమ నియమేమేదనగా లేదు క్రీస్తు క్రీస్తు యేసు సంబంధుల శరీరమును దాని ఇచ్చలతోనూ.
శరీరాన్ని ఎందుకంటే ప్రేమించి శరీరానికి పార్టీ ఎందుకంటే ఎన్నో సబ్బులు వేసి రుద్దుంటారు, కానీ హృదయాన్ని మనం కడగలేకపోతున్నాం.
అంటే శరీరానికి సంబంధించిన ఏంటంటే పాపం, ఆత్మకు సంబంధించిన ఏంటంటే ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం.
దేవుని యొక్క దేవుడిచ్చే హృదయాన్ని, దేవుని ఆత్మ హృదయంలో అత్తుకున్నది శరీరం కాదండి. శరీరము ఏం ఏం ఏ శరీరం, మట్టి శరీరం మట్టిలో కలిసిపోతున్న సంగతి తెలియదు, కానీ శరీరం మాత్రము దేవునికి అత్తుకున్నది, శరీరం మాత్రం దేవుని ఆత్మ అత్తుకున్నది.
ప్రార్థన. అయ్యా, గలతీయులకు తండ్రి ఐదవ అధ్యాయం పంతొమ్మిదిలో ప్రభా, శరీరకు సంబంధించిన కాముకత్వం, దుష్టత్వం, క్రూరత్వం, కోపం, ద్వేషం, అసూయ మాలో మస్తాలు తీసేసి ప్రభా, నాయన మా ఆత్మకు సంబంధించిన ఫలము మా ఫలములు మాలో ఫలించు యేసయ్య.
కాబట్టి ఆ శరీరమును ఆ జీవ శరీరమైనది, ఆ శరీరమును ఆ శరీరధారి ఉన్నది, ఆ శరీరమును దేవునికి శరీరానికి లింకేజ్ ఉన్నది.
ప్రేమ, సమాధానం, శాంతి, దీర్ఘశాంతి, క్షమించే మనసు, ప్రేమించే మనసు, ప్రార్థించే మనసు, దీవించే మనసు, సమాధానం గల మనసు, పరిశుద్ధత, పవిత్రత, నీతితో, న్యాయంతో, యథార్థంగా మీ నామానికి మహిమార్థంగా మా జీవితాలు కట్టుకున్నట్టుకు మీ కృప మాకు తోడుగా నాయన నన్ను వరకు నన్ను మార్చయ్యా నాయన, నాలో ఆత్మఫలమును ఫలించు నాయన.
అలాగా ప్రభు యేసుక్రీస్తు వారు వాక్యం చెబుతూ మనని బోధిస్తున్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇరవై నాలుగో వచనంలో మన చదివిన వాక్యం ఇరవై గ్రంథములో తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచ్చిన ఒకసారి
నాయన ఈ లోకానికి సంబంధించిన శరీరేచ్ఛలో యవనేచ్ఛలో జీవమును మాలో కాల్చివేసి మీ నామానికి మహిమార్థంగా మా జీవితాన్ని కట్టుకుంటూ మీ కృప మాకు తోడుగా ఉంచండి.
తొమ్మిది ఇరవై నాలుగు వచ్చిన
అట్లే నా భర్తని నా బిడ్డలిద్దరిని కూడా ఈ లోకంలో ఈ పాపంలో ఈ శాపంలో మేము పడిపోకుండా మీరు మా జీవితాన్ని కట్టుకుని మీ కృప మాకు తోడుగా ఉంచమని నా జన యేసునామానికి అయ్యా.
అతిశయ అతిశయించువాడు దేనిని బట్టి అతిశయ
అట్లాగే నాకు ఈ బ బలహీనత తీసేసినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. మీరు నాయన ఈ బలహీనత మీరు తీసేశారు నాయన, నేను అనుకున్నది ప్రభా మీరు చేశారు ప్రభా.
అతిశయపడిపోగలగా భూమి మీద కృప చూపుతూ నీతి న్యాయములను జరిగిస్తున్న యెహోవాయే నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుంటున్న బట్టి అతి హల్లెలూయా.
అట్లాగే నాయన మీ మొక్కబడి నేను చెల్లించుకున్నాను ప్రభా. నా కుమారులకి ఇద్దరికి కూడా ఎలాంటి బలహీనత రాకుండా ఎలాంటి ఆపద లేకుండా నాయన మంచి ఆయుస్తో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో శ్రీ సంబంధంతో నా భర్త నేను నా బిడ్డలు ఇద్దరు చల్లగా కాపాడమని ఏసే నామానికి మహిమార్థంగా మా జీవితం కట్టుబట్లకు సహాయం చేయమని నా జడ యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్,
ఇంకా మనల్ని మంచి వస్త్రముగా
ఆమేన్, ఆమేన్,
ఆమేన్.
చేయాలంటే, మంచి వారిగా చేయాలంటే మన
ఆమేన్.
ఇప్పుడు
వరుడుగా వధువుగా నీవు సిద్ధపడాలా. సిద్ధం చేస్తున్నాడు, సిద్ధం చేస్తున్నాడు అంటే సిద్ధపాటు నీకు కావాలా, సిద్ధపాటు నీ మనసు నీకు కావాలా.
ఓకేనా?
సిద్ధపాటు లేని క్రైస్తవాడు దిద్దు సున్నతి లేని వారు వలె
అటు ఇటు బాగుంది కొంచెం
బాగుంది కదా వాతావరణం.
ఉండు. చూడండి, ఇక్కడ సున్నతి లేని వారిలాగే ఉండొద్దు.
గంట కూర్చొని
సున్నతి పొందాలి. హల్లెలూయా, హల్లెలూయా. సున్నతి పొందాలి. దేవుని దగ్గర వాక్యమును మనము సృష్టిగా స్పష్టగా సూటిగా వింట నేర్చుకోవాలి.
నైన్.
సున్నతిని హృదయములో దేవుని సిద్ధపడున్నారు. వాక్యాన్ని దాని భావము తెలుసుకుంటున్నారు. అన్ని వాక్యంలోనే వారు మొత్తం నీలమయ్యి వధువు సంగముగా, వధువురాలుగా, వధువురాలుగా, పెళ్లి కుమార్తెలుగా సిద్ధపడి వస్తున్నారు వధువు దగ్గరని దేవుడు.